అందరు కూడా ఈ కొత్త రేషన్ కార్డు పంపిణీ చేసి మరి ప్రభుత్వం ఏమేమైతే మంచి మంచి పథకాలు ప్రవేశపెడుతుందో దాని గురించి కూడా ప్రజలకి సవిరంగా పర్సనల్గా వెళ్ళేసి కూడా అందరికీ కూడా వివరించాలని కూడా చెప్పడం జరిగింది మరి దాంట్లో భాగంగా ఈరోజు మన రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం మన కౌటిపల్లి మండలంలో మనం ఈరోజు నిర్వహించుకుంటా ఉన్నాం సో చాలా మట్టు కూడా చూసినట్టయితే నా కూడా ప్రజావాణిలా మనము ప్రతి మండే మండే పెట్టే ప్రజావాణిలో కూడా చాలా మంది ప్రజల్లో అడుగుతూ ఉన్నాయి సో రేషన్ కార్డులు మేము ఇంతకుముందు మూడేళ్ళ క్రితం అప్లై చేసుకున్నాం నాలుగేళ్ళ కింద అప్లై చేసుకున్నాం మరి ఇప్పుడు వరకు మాకు రేషన్ కార్డు రాలేదు ఎప్పుడు ఇస్తారు మాకు రేషన్ కార్డు అని కూడా వాళ్ళు పదే పదే వచ్చి మమ్మల్ని అడుగుతూ ఉన్నారు సో మాకు కూడా ఒక మంచి ఆనందించ విషయం ఏంటంటే కూడా అప్లై చేసుకోలేదు మరి మాకు కూడా అవకాశం ఏంటంటే మళ్ళీ అప్పుడు కూడా కొత్తగా దరఖాస్తులు తీసుకున్నాం సో ఆ కొత్తగా తీసుకున్న దరఖాస్తులు అవి కూడా వెరిఫై చేసి వాళ్ళకి కూడా మనము ఈ కొత్త రేషన్ కార్డు అనేసి ఇస్తా ఉన్నాం మరి ఈ త్రీ కేటగిరీస్ అయిపోయినట్టు కొద్ది మంది మేము హైదరాబాద్ పోయినాం మేము వేరే ఊర్లలోకి పోయినాం మేము అప్పుడు ఎప్పుడు కూడా మేము అప్లై చేసుకోలేకపోయినాం మరి మాకు కూడా ఇంకొక అవకాశం కూడా ప్రభుత్వం ఈ ప్రక్రియను ఒక నిరంతర ప్రక్రియగా చేయడం జరిగింది సో ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉంటే ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు అవసరం లేదు మనం వెరిఫై ప్రతి నెల నెల లిస్ట్ ఫైనల్ చేసి ఎలిజిబుల్ ఉన్న కూడా ప్రతి నెల నెల రేషన్ కార్డ్స్ లేకపోతే కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అవి కూడా మనం వెరిఫై చేసి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే కూడా వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఇవ్వడానికి కూడా ముందుకొస్తా ఉంది ఏడు వేల మంది రైతుల ఖాతాలో ఆరు వందల నలభై ఐదు కోట్లు వాళ్ళ దాంట్లో జమా చేయడం జరిగింది సో మన నియోజకవర్గానికి సంబంధించిన నర్సాపూర్ నియోజకవర్గం వస్తే ఇరవై ఎనిమిది వే వేల మంది రైతుల ఖాతాలో సుమారుగా రెండు వందల పదకొండు కోట్లు వాళ్ళ ఖాతాలలో కూడా రుణమాఫీ మనము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం ఇంకా అక్కడక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే కూడా అవన్నీ కూడా మొత్తం మనం రెక్టిఫై చేసి ప్రభుత్వానికి తీసుకొని వెళ్ళినాం సో తొందరలో రిమైనింగ్ పర్సన్స్ ఎవరైతే కొన్ని కొన్ని టెక్నికల్ ఇబ్బందుల వల్ల కొన్ని ప్యాక్స్ అయితే ఆ రోజు మనకి ఈరోజు రాని వచ్చింది ఎస్పెషల్లీ ఎవరెవరైతే మీ సేవలు అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్న వాళ్ళందరి కూడా వెరిఫై చేసి ఎంక్వైరీ చేసి ఎవరెవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది అదేవిధంగా ఎవరైతే మెంబర్ అడిషన్స్ కి పెట్టుకున్నారో అంటే వాళ్ళు కొత్తగా పిల్లలు కుట్టినట్టయితే ఆ పిల్లల పేర్లు చేర్పించడానికి కానివ్వండి కొత్తగా పెళ్లి చేసుకునేవరన్నా వాళ్ళ ఇంటికి వచ్చినట్టయితే వాళ్ళ పేరు చేర్పించడానికి కానివ్వండి ఈ చేర్పులు ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నిటి కూడా మళ్ళీ వెరిఫై చేసి మనం వేయడం జరిగింది ఏంటంటే రేషన్ కార్డు అనేది ఒక కార్యక్రమం లాగా తీసుకోవాలని రోజు ఇరవై తొమ్మిది ఇరవై ఐదో తారీఖు నుంచి పదో తారీఖు వరకు అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో గ్రామాల్లో ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పడంతో ఈ కార్యక్రమాన్ని మన జిల్లాలో మన కలెక్టర్ గారు మన మండలంలో స్టార్ట్ చేసినందుకు వాటికి నా అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నారు మరి ఈ రోజు నిజంగా కూడా రేషన్ కార్డ్ అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ అనేటువంటిది ఎందుకంటే మనము ఆదాయ పరిధికి పైన ఉన్నామా లోపల ఉన్నామా ప్రభుత్వ పథకాలు రావాలా ఆహార భద్రత ఉండాలా సంక్షేమ పథకాలు అందాలి అంటే రేషన్ కార్డ్ అనేది ప్రతి ఒక్క పౌరునికి ఒక ప్రతీక చేయాలన్నా ప్రభుత్వం నుంచి సబ్సిడీగా గా వచ్చేటువంటి బియ్యం కాని లేదంటే ఇంకా ఏమైనా కార్యక్రమాల లోన్స్ కాని ఇవన్నీ రావాలంటే కచ్చితంగా మనకు రేషన్ కార్డు అవసరం మరి అదే విధంగా మనకు సిఎంఆర్ఎఫ్ ఆర్ మనకు ప్రభుత్వం సంబంధించిన రాజు ఆరోగ్యశ్రీ అది కావాలంటే మనకు రేషన్ కార్డు కావాలి రేషన్ కార్డు లేకపోతే బాబం మనకు ఇన్కమ్ సర్టిఫికెట్ ఇమ్మంటారా ఇన్కమ్ సర్టిఫికెట్ ఇమ్మంటే ఎంఆర్ దగ్గరకి ఎంఆర్ఐ నేను ఇవి అంట రాటివ్ దగ్గర పోవాలి ఇట్లా ఎన్నో రకాలుగా తిరిగి తిరిగి ఇబ్బంది పడుతూ ఆరోగ్యశ్రీ గానీ లేదంటే స్వయం వరబ్ కానీ అర్హత ఉన్నా కూడా సాధించుకోలేనటువంటి పరిస్థితిలో చాలా మంది పేదలు ఉన్నారు అనేక కార్యక్రమాలకు సంబంధించి పెన్షన్ కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఆధారం మనకు రేషన్ కార్డ్ రేషన్ కార్డ్ లేకపోతే ఈ పథకాలు ఏవి రాకపోతుంది అందుకని ఆ రోజు ఏంటంటే దరఖాస్తులు పెట్టుకున్నటువంటి వాళ్ళకి రేషన్ కార్డు లేకపోతే మేము ఏం చేయాలని చెప్పేసి కూడా చాలా మంది అడిగితే ఒక తెల్ల కాగితం మీద మనం రాసిస్తాం అని చెప్పేసి ఒక ప్రొఫామా తయారు చేసి తెల్ల రేషన్ కార్డు కన్నా తెల్ల రేషన్ కార్డు కోసం దరఖాస్తులు కూడా పెట్టుకోవడం జరిగింది ఇప్పుడు మాట్లాడుతూ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది అందులో ఉన్నటువంటి వాటిని కూడా వెరిఫై చేస్తా ఉన్నా మరి అదే విధంగా ఇప్పుడు మీ సేవలో తీసుకున్నటువంటి వాటిని కూడా మరి ఈ రోజు ఇవ్వడం జరుగుతోందని చెప్పేసి చెప్తాను చాలా సంతోషం ఇంకా కూడా కొంతమందికి రేషన్ కార్డు ప్రజాపాలనలో పెట్టుకునేటువంటి వారి వెరిఫికేషన్ లో ఉన్నాయి అవి కూడా తొందరగా ఇచ్చేటట్టు చూస్తే మన లబ్ధిదారులకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను వాళ్ళకి తప్పకుండా తర్వాత కూడా మళ్ళీ రానున్న కాలంలో కూడా ఇంకా కొత్త రేషన్ కార్డులు వస్తాయి కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలియజేస్తూ మీ అందరికీ కూడా రేషన్ కార్డులు వచ్చిన కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రానుభ కాలంలో ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం ఇంకా కూడా అన్ని కార్యక్రమాలను తీసుకొని మరి మన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకోవడానికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తుంది కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా భుజంబేట్ చింతల జ్యోతి సంధు విశ్వరత ఆత్మ ప్రవీణ భుజంబేట్ శ్రీమతి వార్టీ సుతారెడ్డి గారికి సగౌరవంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం